ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఒక బావిని పలానా వ్యక్తి పలానా ఊర్లో నిర్మించారు అని మీరు విన్నారా? నేనైతే ఈ మధ్యకాలంలో ఎవరూ బావి కట్టలేదు అని చెప్పగలను. ఎందుకంటే నేనైతే చూడలేదు, నేనైతే ఎక్కడా వినలేదు. ఇవన్నీ ఈ పురాతనమైన బావులన్నీ మనకు మన తాతల తరం నుంచి మనకు వారసత్వంగా వచ్చినవే. ఇప్పుడంటే బోర్ మోటార్లు, ఫిల్టర్లు వగైరా వగైరా ఉన్నాయి. కానీ ఇదివరకటి కాలంలో పొలానికి కానీ, అంటే పొలానికి నీటిపారుదల కానీ, లేకపోతే తాగడానికి మంచినీరు కోసమైనా ఇలాంటి పాతకాలంలో నిర్మించిన బావుల్ని ఉపయోగించేవారు. ఇలాంటి బావులను కాపాడుకోవటం మనకు మన పెద్దలు ఇచ్చిన ఆస్తితో సమానం. మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thanks for watching. Please subscribe friends.